హరే కృష్ణ.
రండి సార్ ఇటే.
అమ్మ వెళ్దాం. నేను ఇక్కడ మొదటిసారి వచ్చాను. భలే, అక్కడికి వచ్చారు మీరు? భలే వాళ్ళే. ఇప్పుడే ఆవిడతో అన్నాను, ఈ సంవత్సరంలో నాకు రెండు పెద్ద కార్యక్రమాలు, ఒక కాకినాడ, ఇది. అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ. అమ్మ మీరెక్కడ?
విజయవాడ.
విజయవాడ. మీరెక్కడ? ఓ ఇప్పుడే ఎవరో అమలాపురం వాళ్ళతో చార్జ్ చేసి ఉన్నాయమ్మా, ఉన్నాయి కంగారు. సార్ మీరు విజయవాడ ఎక్కడ?
సత్యనారాయణపురం.
నేను కూడా మళ్ళీ ఫోన్ చేయండి నాకు. మీ పేరు నాన్న?
నా పేరు అమన్. అమన్.
మేడం ఇచ్చాను, నా నెంబర్ అందులో ఉంది.
ఓకే, మీది అక్కడ మన టెంపుల్లో వస్తుందిగా, అప్పుడప్పుడు మీ మాటలు వినపడతా ఉంటాయి, మీరు వస్తూ ఉంటుంటారు.
అమ్మా
యూట్యూబ్లో సత్యనాపురం ముత్యాలంపాడు ఉంది కదా,
యూట్యూబ్
అయ్యో 21 రోజులు అక్కడ ఉపన్యాసం ఇచ్చాం కదా నాన్న.
రామాలయం, కోదండ రామాలయం.
అవును అవును అమ్మ, నేను మళ్ళీ వస్తాను, అక్కడే ఉంటాను. సత్యనారాయణపురం వచ్చినప్పుడు మనకు కలిసి. అమ్మ సాయంత్రం 6:30కి ఇక్కడ ఇవాళ.
అవునా? ఓకే, మీరు దుమ్ము దులిపేస్తా ఉంటారు, మేము చూస్తూ ఉంటాం యూట్యూబ్ ఛానల్లో.
6:30 మరి తప్పదు నాన్న. ఇప్పుడు
తెలియని విషయం చెప్పాలి మనం.
కాదన్నా, ఇప్పుడు సుత్తితో కొట్టే సుత్తితో కొట్టాలా, బట్టతో కొడితే బట్టతో కొట్టాలా, తప్పదు కదా నాన్న.
అవును, ఏదైతే
మనం ఎవరి చెడు కోరుకోవట్లే.
అందరూ మంచిగా ఉండాలి.
సర్వే జన సుఖినో ఉండే కొన్ని రోజులు guest లా వచ్చాం, బెస్ట్ గా వెళ్ళాలి.
Exactly, super sir,
ఏమ్మా మన
heart touching point అదొకటి చాలు, చాలా అద్భుతమైన విషయం.
నిజం కదా నాన్న, మనమందరం మనుషులం.
అవును,
ఎంత ఫుల్ ఈ రోజు క్రౌడ్ ఎక్కువ బాగా.
ముస్లింలు కోసినా హిందువులు కోసినా అసలు దేవుడు నమ్మను అన్నవాడిని కోసినా వచ్చేది బ్లడ్ పెయినే. మరి నీకు బ్రెయిన్ లేకుండా నాది ఒకటే కరెక్ట్ అంటే నాలాంటి వాడు వాయిస్ రైజ్ చేయకుండా ఎట్టుంటాడు?
అంతేగా.
అంతే అమ్మా.
super sir, super, nice to meet you.
నాయన నాన్న అదే దాంట్లో రండి మళ్ళీ కలు.
సార్ ఇటు సార్, ఇటు రండి సార్, ఫోటో దిగుదాం.
సార్ సార్ ఫస్ట్ మనం పత్తి సార్ యొక్క వెళ్ళండి.
మీరు ఎలా చెప్తే అలా అమ్మా, మేము అండర్ ఎవరు.
గురువుగారిని కలవడం.
రండి.
అయ్యా గురుగారు నమస్కారం.
హరే కృష్ణ.
ఇక్కడ చూస్తుంటాం, ఇవాళ మిమ్మల్ని డైరెక్ట్ చూసినందుకు మాకు ఆనందంగా ఉంది.
సార్ మీరు ఎక్కడ వాళ్ళు?
మేము శ్రీకాకుళం వాళ్ళం సార్.
అమ్మాయి మొన్న వెళ్ళాను సార్, గీతా జయంతి అక్కడే, సాయంత్రం 6:30.
వెళ్ళారా? నేనంతా డైరెక్ట్ రైట్ రైట్. మరి ఇంకేమైతే
సార్
ఆయన రెడీగానే ఉన్నారు
సంతోషం
సార్ నిప్పు వచ్చిందంటే వేడి వస్తుంది సార్.
సార్ కోసం ఆయన సారు మేము
నేను వచ్చానంటే తుప్పు ఉంది.
వాళ్ళ స్ట్రాటజీ
తప్పకుండా.
మీరు భలేవారు సార్.
వేరుగా ఉంటుంది, తెలుస్తారేమో సార్. తెలుసండి మీకు బాగా. శక్తి స్థలం కూడా తీసుకెళ్దాం రండి
కరచాలనం, కడతాల్లో కరచాలనం మామూలు కాదు. మేము కరతాల
సార్. మీరు కొంచెం నుంచోండి పక్కన, సార్ కాలు పట్టుకోకుండా.
ఇంతకే సార్నే నన్ను చూడడం అనేసి
ఇది సార్ ఇక్కడ స్టాల్స్ అవన్నీ పెడతారు.
అమ్మ మర్చిపోయానమ్మా, చూద్దామా? మీరు అలా ఉట్టే తిప్పేస్తే అమ్మో చాలా స్టాల్స్ ఉన్నాయి, నాకు చాలా ఇష్టం. ఒకసారి రౌండ్ వేద్దాం, మీరు ఎలా అంటే అలా.
ముందు శక్తి స్థలం చూసి మీ ఇష్టం సార్, రేపు పొద్దున్న దాకా ఉంటారు, మీరు ఎప్పుడు తిరుగుతారంటే అప్పుడు తిరుగుతాం.
రైట్.
స్టాల్స్, బుక్ స్టాల్స్ ఇవన్నీ పెడతారు.
నాకు వెళ్ళొచ్చు.
మీరు ఇందాకే పిలిచేవాళ్ళం సార్, మళ్ళీ మిమ్మల్ని అంటుకుంటారేమో జనాలు.
అది పాయింటే కానీ మీరు కారు కోసం ఆపారు మీరు అనవసరంగా.
ఇక్కడే కాదు. అవును సార్. ఈసారి అక్కడ భోజనాలు తీసుకెళ్దాం.
అలా ఈ స్టాల్స్ అన్ని చూడాల్సిందే మనం. ఇప్పుడైనా మళ్ళీ అయినా మీ ఇష్టం. ముందు అటు ఇటే వస్తాంగా.
ప్రోగ్రామ్స్ రిలీజ్ చేస్తారు, వీడియోలు ఏవి
ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్దాం.
ఇటే ఇటు రావాల్సిందేగా.
వందల సంఖ్యలో మన తెలుగు ప్రచారం చేస్తారు.
ఇది చూసేసి అక్కడికి వెళ్దాం.
PMC విశ్వరూపంలో పత్రిజీ విశ్వరూపం.
ఇక్కడ చేశారు.
దాన్ని ఇప్పుడు ఒక
ఆయన ఉన్నప్పుడు ఎంత వర్క్ చేశారో దానికి మించిన బాధ్యతతో, కోట ఎట్లా ఎక్కువ బాధ్యతతో ఈ వర్క్ను
దాన్ని మామూలుగా అయితే ఇంకా కన్స్ట్రక్ట్ అదే తప్ప సార్. ముందు నుంచి వెళ్దామా?
మీరు ఎలా అంటే అలా.
అద్భుతంగా చేస్తారు. సార్ ఉంటే ఎలా జరుగుతుంది, ఉంటే అద్భుతంగా జరుగుతుంది, దానికి మించి జరుగుతుంది.
జనాలు కొంచెం చెప్పులు ఇటు కొంచెం అవతలకి, కొంచెం అవతలకి
అంతటి బాధ్యతతో డైరెక్టర్లు ఉండడం కాదు, ప్రతి ఎంప్లాయీ అది పత్రిజీ ఇచ్చినటువంటి స్ఫూర్తి.
లోనకి ఇట్టండి.
లాస్ట్ 3 మంత్స్ నుంచి PMC స్టాఫ్ చాలా మందికి నిద్రలు లేవు, అంత హార్డ్ వర్క్ చేస్తున్నారు. ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్లు అయితే ఏంటి, ఎడిటర్లు అయితే ఏంటి, కెమెరామెన్లు అయితే ఏంటి, ఈ PMC channel అనేది మా బాధ్యత. PMCలో ఉన్న ప్రతి ఎంప్లాయీ ఫీల్ అవుతారు.
నా పేరు చంద్రశేఖర్, PMC తెలుగుకి ప్రోగ్రామ్ హెడ్గా చేస్తున్నాను. ఆల్మోస్ట్ పత్రిజీ ధ్యాన మహాయాగం అంటే కనుక మనకి డిసెంబర్ 21 నుండి 31 వరకు 11 రోజులు సంబరంలా జరుగుతాయి. కానీ PMCకి మాత్రం ఇది 40 రోజుల ముందే స్టార్ట్ అవుతుంది.
ఇట్లా ఏదైనా ఇట్లా రెగ్యులర్
మామూలుగా అది
PMC district Ramaraju.
మీద
ఈ విధంగా మనం కొన్ని లక్షల మందికి ఈ మన పత్రిజీ ధ్యాన మహాయాగం విశిష్టతను తెలియజేయగలుగుతాం.
ఫ్యాను అదంతా.
ఈ బృహత్ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన PSSM group, the Pyramid Spiritual Trust
ఇదంతా ధ్యానం చేస్తారు.
ఇక్కడేమో ప్రోగ్రామ్స్ జరుగుతాయి.
Hyderabad వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు.
ప్రోగ్రామ్స్ జరుగుతాయి అన్ని మార్నింగ్ మెడిటేషన్ అక్కడ జరుగుతుంది.
BBC ఎలా ఉంది?
ఇప్పుడు మన పక్కన స్టేజ్ ఉంది, అదేంటి?
అదే స్టేజ్ ఇది, అది అది మీరు బ్యాక్ సైడ్ చూసారు.
British broadcasting channel all over the world ఉంది. ఆ BBC ఎలా ఉందో న్యూస్ ఛానల్స్లో ఇలా PMC మొత్తం న్యూస్ ఛానల్స్ ఎలా ఉంది?
బ్యాక్ సైడ్ మనం ఉన్నాం. మీరున్న రూమ్ లో పత్రి సార్ ఉండేవాళ్ళు అంతకుముందు కన్స్ట్రక్షన్
అలా కట్టాలన్నమ్మా.
అదే మంచిది రైట్ ఎంట్రన్స్.
భలే వేసేది.
రామానుజు ఆయనే కదా, స్థపతి గారిదే కదా, ఆయనే కదా అని ప్రసాద్ గారు.
క్లియర్ చేయి కొంచెం. ఆహా, అచ్చచ్చా, ప్రసాద్ గారిది ఐడియా.
వెళ్ళండి, మన వాళ్ళదే అనుకున్నాను ఇది ఐడియా. వాళ్ళిద్దరూ కలిసి చేసి ఉంటారు. ఏది బాగుంటుంది చూడయ్యా, కాలు మీద ఎవరు పడకుండా సార్ కాలు మీద.
క్లియర్ సార్ వస్తున్నారు.
చూద్దాం, సమయం వెళ్దాం.
ఉంది సార్ ఈవినింగ్ మీ తర్వాతైనా.
నేను చాలా చెన్నై
మహర్షి పత్రిజీ చివరి శ్వాస వదిలిన ప్రదేశం కైలాసపురిలోని పత్రిజీ పరినిర్వాణ మందిరం.
ఏ ఊరు? అది పుష్కరాలు అయినప్పుడు
ఈ పవిత్రమైన ప్రదేశంలో అణువణువు పత్రిజీ శక్తితో నిండి ఉంది.
మీరు ఎక్కడ?
కనుక the PMC trust వారు అందరూ ఆ ప్రదేశంలో ధ్యానం చేసుకుని
ఏం పేరు? శ్రీధర్. సార్
దూరం దూరం.
పత్రిజీ వాడిన వస్తువులను దర్శించడానికి వీలుగా ఏర్పాటు చేయడం జరిగింది.
కాళ్ళు కాళ్ళు నువ్వు ఉంటావా?
మీరు ఎక్కడ? నాగర్కర్నూలు. వాళ్ళలాగా మావాడు వనపర్తివాడు.
ఉండి పిరమిడ్ దగ్గర
అందరూ వచ్చి విల్లా నెంబర్ 31లో ఉన్న పరినిర్వాణ మందిరాన్ని దర్శించి ధ్యానం చేసుకోవచ్చు.
సార్,
ధన్యవాదాలు.
కార్యక్రమాన్ని చేపట్టింది, విజయవంతంగా ముందుకు సాగుతుంది.
ఏం పేరమ్మా?
వెంకట్రావు.
PMC channels కి గట్టిగా చప్పట్లు.
అమ్మ నా నెంబర్ ఇందులో ఉంది. మీరు 10 రోజులు ఇక్కడేనా?
ఈ విజయం వెనకాల ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.
వాలంటీర్ మీరు కార్యక్రమంలో? అమ్మ సంతోషం.
ఒక 500 మంది.
పితామహ పత్రిజీ గారి ఆశయ సాధనలో
ఒక అవసరం లేదు ఇక్కడ.
అమ్మ అమ్మ
వారి భాగస్వాములై చెప్పిందే తడవుగా దాన్ని తూచా తప్పకుండా
ఆరున్నర.
సరే
పాటిస్తూ ప్రతి ఒక్క రూపాయిని కూడా సద్వినియోగం చేస్తూ అందరికీ మార్గదర్శకత్వంగా నిలుస్తూ వారు ప్రొఫెషనల్గా, ఒక విద్యావేత్తగా అయినప్పటికీ ఒక మంచి వ్యక్తిత్వంతో పత్రిజీ గారి ఆశయంలో భాగంగా
మీరు ఎక్కడ? మీ పేరు? తారకేశ్వరము. చాలా బాగుంది, యూనిక్ నేమ్. మొన్న ఫ్లైట్ లో విదుర చిన్నపిల్లోడు, అంతకుముందు ఎయిర్పోర్ట్ లో అగస్త్య చిన్నపిల్లోడు, మీరు తారకేశ్వర్.
PMC ఛానల్స్ కి ముఖ్యమైన సలహాదారుగా వ్యవహరించడమే కాకుండా
ఎవరికి లేదు ఇది. మీకు పశ్చిమ గోదావరిలో తణుకు అని ఊరుంది తెలుసా?
825.
PMC trust కి
ఆ తణుకు అసలు పేరు మీ పేరే,
పేరేంటి అబ్బాయి పేరు?
చేస్తున్నారు.
తారకేశ్వర్ పురం.
అలాగే PSSM trust లో భాగస్వాములై ప్రతి ఒక్క సందర్భంలో కూడా దాన్ని మనం ఏ విధంగా విజయవంతంగా
పేరు సార్ ఇదిగోండి, ఇదేమో పిరమిడ్ సేవాదళాలు. ఇప్పుడు ఈ గ్రౌండ్ లో
అమ్మ అమ్మ
ప్రతి పనిని సమర్థవంతంగా ఎలా నిర్వహించాలి, దానికి సమర్థవంతమైన నాయకత్వం
కొన్ని ఆల్మోస్ట్ 800 మంది దాకా వర్క్ చేస్తున్నారు సేవాదళాలు.
అమ్మ అమ్మ
వహిస్తూ అందరికీ మార్గదర్శకంగా నిలిచారు శ్రీ Radha Manohar Das.
500-600 మంది పైన ఇక్కడ వర్క్ చేస్తారు సేవాదళాన్ని. ఇదండి ఇక్కడ అది అంతా ప్యూర్ ఇంట్రెస్ట్ ఉంది.
వారిని సాదరంగా వేదికపైకి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య
500 మంది పైన.
పైనే సార్.
సాదర స్వాగతం.
ఇది వచ్చేసి పిరమిడ్ మెడిటేషన్ PMC channel ఉంది కదా, వాళ్ళ స్టాల్ అన్నమాట.
అలాగే కృష్ణమోహన్ గారు, కటవర్తి వీరరావు గారు, ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
ఏముంది ఇక్కడ?
డైరెక్టర్స్ కి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇదిగోండి వైస్ ప్రెసిడెంట్
పొట్లూరి రాంబాబు గారు.
శ్రీనివాస్ సార్.
ప్రోగ్రామ్ గురించి ఇది,
ఛానల్ గురించి ప్రతి
ఇవన్నీ ప్రోగ్రామ్స్ గురించి కార్యక్రమాలు.
ఇక్కడ కార్యక్రమం గురించి కదా.
ఇదేమో సార్ యొక్క సెక్స్ స్టాల్ గురించి, పత్రిజీ పిరమిడ్ జగత్ గురించి,
ఉంది కదా, తీసుకున్నా,
మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ఘన స్వాగతం పలుకుతున్నాం.
వచ్చింది వచ్చింది.
ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాజెక్ట్ లాగా అందరూ చేస్తున్నారు.
Please welcome on to the stage.
ఇవన్నీ వెళ్ళి చూస్తా.
యా యా చూడండి,
తిరుపతిలో ఏదో ఉందే, ఎక్కడ ఇది? తిరుపతిలో అని పెట్టారు.
ఇది తిరుపతి,
అదే ఎక్కడ?
సార్ ఈయన ఛానల్ ఫీల్డ్
తిరుపతి ఆల్మోస్ట్ జరుగుతుంది.
Place place
sir.
Bus stop దగ్గర.
ఆ పెద్ద కాపు లేవుట్ తెలుసులే, మేము తిరుపతి వాళ్ళం కదా.
సార్ ఈ సార్ వచ్చి వైస్ ప్రెసిడెంట్
అదే
అందరికీ నమస్కారం.
చాలా
ప్రజెంట్ ఈ స్టేజ్ పైన PMC డైరెక్టర్స్ మరియు PMC
PMCకి అయిందా? రెడీయా? ఓహో,
ఇది సార్ సార్ది ఇది తులసి దళం కూడా సార్ భగవద్గీత calendar sir,
సభ్యులు మరియు PMC Hindi directors అందరూ ఉన్నారు.
క్యాలెండర్ ఏమన్నా ఉంది?
calendar
మనకు తొందరగా ఫాస్ట్గా వెళ్ళాల్సింది తెలుగులో చేసాం, అందరికీ బాగుంది.
క్యాలెండర్ సార్, క్యాలెండర్
హిందీ ఫాస్ట్గా తీసుకెళ్ళాలి.
ఒక కవర్ ఇవ్వండి. కవర్ ఉందా ఏమన్నా?
Patri sir calendar.
ఫాస్ట్గా తీసుకెళ్తారు.
ఇవన్నీ దాంట్లో పెట్టేసి PMCదా
అయోధ్య ముందుగా
ఇది కలిపోయినా మళ్ళీ రూమ్లోకి వెళ్ళి చదువుదాం.
ఒక కవర్ అదే ఇంకా అంటే ఇంకా కూడా తీసుకుంటారు
ఇదేంటి అబౌట్ ధ్యానమా?
అందరికీ నమస్కారం.
Patriji sir మొత్తం నేను
ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, ఎవరికి వారే బంధువులు, ఎవరికి వారే శత్రువులు.
మొత్తం అన్ని ఆల్ ఆధ్యాత్మిక సొసైటీస్ మొత్తం నాలెడ్జ్ తీసుకుని సారు
నువ్వు కొంచెం షాప్స్ గురించి చెప్తావా? వస్తావా సార్తో పాటు ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేయటం? ఆయన ఇంట్రెస్ట్గా ఉన్నారు తెలుసుకోవాలి.
ఎక్స్ప్లెయిన్ చేస్తారు మొత్తం ఎనాలిసిస్ సారు. ఇది ఒక భగవద్గీత కృష్ణుడు ఎలా చెప్పాడో తులసీదళంలో పత్రి సార్ అది సింప్లైజ్ చేసి ఆధ్యాత్మికత యొక్క నాలెడ్జ్ని ఎలా సింపుల్గా అర్థం చేసుకోవాలి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో, ఇది తులసీదళం రూపంలో పత్రి సార్ ఇది రాశారనమాట, ఆయన ఓన్ రైటింగ్.
ఓ రాజ్, ఇది ఇంకా అయిందమ్మా పేరవరం.
అవుతుంది కానీ ఈ
అవుతా ఉందండి, అండర్ కన్స్ట్రక్షన్.
ఓకే ఓకే,
ఇయర్లో అయిపోతుంది సార్.
ఇదేమో
ఇది సీతాయనం సార్.
అదే అదే ఏంటి, ఎవరిది ఏంటి?
సీతాయనం బుక్ పట్టుకెళ్తాను సార్.
సార్
ఇది గీతాయనం, ఇదేంటిది?
సార్ రాసు సార్ సార్
ఇది గీతాయనం అని రుక్మిణీదేవి శ్రీకృష్ణుడు మొత్తం సంభాషణ మొత్తం భగవద్గీత అన్నిటి గురించి ఉంటుంది సార్.
ఇలా ఇలా ఇలా
ఇట్లా ఇది హెడ్డింగ్ చూపించండి sir one second. Yeah sure.
Ramayanam తెలుసు, కానీ ఇప్పుడు గీతాయనం
Yes and Gitayanam and Tulasidalam and Sitayanam and Gitayanam.
తిరగేయాలి.
స్టూడెంట్స్కి ఇది విద్యార్థులు ఎలా మెడిటేషన్ చేయడం వల్ల వాళ్ళకి బెనిఫిట్స్ ఏం జరుగుతాయి, స్టూడెంట్స్కి ఎలా టీచ్ చేయాలి, మెడిటేషన్ ఎలా అర్థం చేసుకోవాలి దాని గురించి పూర్తి డీటెయిల్స్ దీంట్లో ఉంటాయి సార్.
ఇది ఎక్కడో చూశానే
కవర్ ఇయ్యమ్మా సార్.
5 క్యాలెండర్స్ ఇది
నాన్న.
సార్. ఇది కూడా మీరు స్టడీ
అలాగే.
సార్
ఒక్కొక్కటి
తీసుకుందాం.
బుక్ తీసుకుని ఇటు
అవును
ఇటు ఇటు.
రవి వెళ్దాం.
సార్ ఇదిగోండి, మీరు ఇవ్వండి
చాలు చాలు. ఇచ్చారు, తెచ్చారు రవి, తెచ్చారు.
సార్.
హరే కృష్ణ. అమ్మ మీరెక్కడ?
అన్నారా? ఇగో ఒక 5 క్యాలెండర్స్.
మేము భీమవరం అండి.
భీమవరమా?
మీరు వచ్చారు, అవన్నీ మేము విన్నాం మీ యూట్యూబ్లో. మాకు మీ ఇంకా మాకు ఎంతో ఇంట్రెస్ట్ జరుగుతుంది.
అమ్మ అమ్మ నన్ను రవి ఇక్కడ ఉండాలి, నన్ను దృష్టి అటు ఉండకూడదు.
చాలా బాగుంది మీరు చేస్తున్నది.
అమ్మ అమ్మ
మాకు ఎంతో ఇన్స్పిరేషన్.
అమ్మ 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 భీమవరమా? అమ్మ మాకు ఒక అక్క ఉంది అక్కడ, స్వాతి అక్క, భీమవరంలో. ఈ దండలో సంతోషం తల్లి.
మేమందరం మీ ఎక్కడే
అన్న 70.
అందరం ఒకే ధ్యేయం మనది.
అమ్మ అమ్మ సంతోషం తల్లి. హరే కృష్ణ. అమ్మ రండి మీరు.
బ్రదర్ ఆయన చదివిపోతాం మీకు యూట్యూబ్ లో చూస్తే తెలుస్తుంది.
హరే కృష్ణ. మీరెక్కడ?
మాది పాలకొల్లండి.
ఓ భీమవరం మీద పాలకొల్లు ఇద్దరు ఒక్కడే బోల్చాలు నాన్న.
పాలకొల్లు
సో తొందరగా ఎందుకు హిందీ అని తెలుగు వాళ్ళు ఉన్నారు అంటే పత్రి సార్ అన్న మాట తెలుగు వాళ్ళు సో 2020లో
గారు నుంచోండి.
అవును అవును.
డాక్టర్ హనుమంత్
దురదృష్టం ఏంటంటే ఇలాంటి మంచి వాటికి ముందు ఉండాల్సింది గొర్రెల్లో కూడా ముందుంది, అది బాధాకరం.
15th March, 22nd March నుంచి లాక్డౌన్ మొదలైంది. 15th March నుంచి కంపెనీ రికవర్ చేసింది.
Hare Krishna.
ఎప్పుడైతే అన్ని దుకాణాలు బంద్ అవుతున్నాయో మన PMC
తీశారు. అమ్మ మీరెక్కడ?
నమస్కారం సార్.
మీరెక్కడ?
మాది కర్నూలు సార్.
కర్నూలా? ఓ
ఆ సమయంలో 2021లో మా నాన్నగారు బాడీ వెకేట్ చేశారు. సో చాలా తాపత్రయపడ్డాను, చాలా ఎట్లా చేయాలి, ఒక ఛానల్ అంటే డబ్బులు అవన్నీ ఉంటాయి, ఎట్లా చేస్తాము అని అంటే ఇవాళ ఈ వేదిక మీద
మీరెక్కడ సార్? కర్నూలే. మీ పేరు హేమంత్. మాకు హేమంత్ ఉన్నాడు. ప్లీజ్
నేను కృతజ్ఞతలు వ్యక్తిస్తున్నాను,
శివశంకర్ అండి నా పేరు.
సార్ పర్లే పర్లేదు ప్లీజ్ పర్లేదు వెళ్దాం.
3.5 crore మనం సత్యదర్శనం చేస్తున్నాం ఒక శాటిలైట్ ఛానల్ మాధ్యమంగా.
చెప్పేసి
అందరి సపోర్ట్ వల్ల అయింది. బట్ ఎప్పుడైతే లోయెస్ట్ పాయింట్ లో మేము చూసుకో అన్న మా అందరికి సపోర్ట్ చేసి హిందీ నడవాల్సిందే, పత్రి సార్ అన్నారు మీ ఛానల్ అవ్వాల్సిందే అని ఆయన సపోర్ట్ తో.
హరే హరే సంతోషం.
అండ్ అట్లాగే మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పివి రామరాజు సార్, ఆయన జాబ్ వదిలేసి ధ్యాన ప్రచారమే నా లైఫ్ పర్పస్ అని పూర్తిగా డెడికేటెడ్ అయ్యి ఇంటింటికి వెళ్ళి ఎవరికి
మనం చెప్పాలి, మన కర్తవ్యం అది. మన దేశాన్ని ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకు. హరే కృష్ణ, జై శ్రీ అమ్మ.
ఇది సార్, ఇది అసలు మెయిన్ PMC ఆఫీస్
ఒక పర్సన్ అయినా 10 మందికైనా ఆయన వెళ్ళి ధ్యానం చెప్పి ఈ ఛానల్ కి అయితే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఫర్ గ్రోత్ గా ఈ ఛానల్ కి నిజంగా ఒక కొత్త రూపం దిద్దుతున్నారు.
ఎంతో మంది ట్రస్ట్ కి సంబంధించి చూస్తారు సార్ అసలు ఏం జరుగుతుంది.
సో రామరాజు సార్ అట్లాగే నార్త్
మళ్ళీ రూమ్ లో తిరగేస్తాను ఇందులో.
నాకు ఇచ్చేసాను, దాంట్లో పెట్టి
ఇండియాలో ఈ కోవిడ్ టైంలో లక్షల మందికి, లక్షలు కాదు కోట్ల మందికి హీలింగ్, ఫిజికల్ హీలింగ్
PMC channel run చేయడానికి ఒక ట్రస్ట్ ని ఏర్పాటు చేశాం సార్.
అమ్మ
ఎవరైతే ఉంటారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు PMCకి ఇస్తారనమాట.
చేసుకుంటూ వాళ్ళ జీవన పరివర్తన చేసే ద్వారా ఒక program
ఓ
ఈ ధ్యాన ప్రచారానికి సహకరిస్తూ ఉంటారు.
JTTP, journey towards true path, and అట్లాగే ఇన్నర్ జర్నీ లాంటి వండర్ఫుల్ కార్యక్రమాలతో లక్షల మంది కోట్ల మంది వాళ్ళు
అంబాసిడర్స్ అని చెప్పి వాళ్ళ ద్వారా వర్క్ జరుగుతుంది. అంతా ఫ్రీ సార్,
అంతా
సెల్ఫ్ హీలింగ్ చేసుకొని
అంతా
వాలంటీర్ వర్క్ సార్.
అదే కావాలమ్మా.
జ్ఞానులయ్యి నార్త్ ఇండియా అంతా పిరమిడ్ జగత్ అవ్వాలని సంకల్పించి
హరే కృష్ణ. మీ పేరు నాన్న?
నా పేరు సీత సార్.
పూర్తిగా కృషి చేస్తున్న మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్
సీత.
సీత. ఇక్కడ సీత, అక్కడ సీతాయనం.
నితిన్ నాగేంద్ర మ్యామ్ వల్ల
బాగుంది.
ఈ సార్ పేరు సత్యనారాయణ.
ఈ ఛానల్ ఒక కోర్ స్ట్రెంగ్త్
సత్యనారాయణ.
అందరూ ఎంతో డెడికేటెడ్ సార్,
నడుస్తోంది.
అమ్మో డెడికేషన్ లేకపోతే
అట్లాగే ఛానల్లో ప్రొడక్షన్ పూర్తిగా 24/7 ఛానల్లో ఏదో ఒకటి
వీళ్ళంతా మెడిటేటర్స్.
మెడిటేట్
నడుస్తూ ఉండాలి.
పొందిన అనుభవం సార్, అందరూ పొందాలని ఆనందం.
మన ఛానల్ కమర్షియల్ కి ఏం యాడ్స్ లేవు.
సంతోషం. అదే బుద్ధివంతుల లక్షణం.
బ్రేక్ వస్తే పత్రిజీ మెసేజే వస్తుంది.
హరే
బ్రేక్ వస్తే ఒక పిరమిడ్ మెడిటేషన్ సెంటర్ ఎక్కడుంది మీ దగ్గరలోనే అని మనం వెతుక్కుంటాం.
ఇది అకామిడేషన్ ఇచ్చే స్టాల్ సార్.
బ్రేక్ వస్తే ధ్యానం ఇంకా చేయాలి అని వస్తుంది.
వ్యవస్థ
అకామిడేషన్స్
పిల్లలకి, అమ్మలకి, కార్పొరేట్స్ కి, హీలింగ్ కి, సెల్ఫ్ బాడీకి, హెల్త్ కి అన్ని
ఎవ్రీ ఇయర్ అమ్మా ఇలాగా
ఎవ్రీ ఇయర్ ఇట్లాగే
ప్రోగ్రామ్స్ పూర్తిగా డిజైనింగ్, కంటెంట్, ప్రొడక్షన్ చేస్తుంది మన Amulya Shastri
ఎలా ఎన్నాళ్ళ నుంచి?
ఇందాక ఏవి మీదేనా వచ్చింది?
as the chief operating officer. And అట్లాగే మాకేం తెలియదు ఛానల్ ఎట్లా నడుపుతారు, ఛానల్ అంటే ఏంటి సార్ అన్నారు చెయ్యాలంటే అనుకున్నాం.
ఉంది.
మేము యంగ్స్టర్స్ ఆ ఆఫీస్ అంతా యంగ్స్టర్స్
ఎవరు పుట్టినూరు
ఆమె ఆ ఇంట్లో ఉంటాను.
ఛానల్ టెక్నాలజీ
కనపలే అనుకుంటారు.
అదే మీ సార్.
అమ్మా? ఈ విషయం చెప్పలేదు మీరు.
మేము
పత్రిజీ బోధనలో పుట్టారట,
అవును, బోధనే పరిస్థితి.
తెలీదే.
ఈ చాలు పత్రి సార్ ఇంకో పనిచేయాలి అని ఇక్కడ లేరు.
బోధన కాదు, అంటే ఆయన ఉద్యోగం
మామూలుగా చెప్పాను,
మీరు చూసుంటారు జ్ఞానశాయి రెడ్డి లాగే.
నుంచి చెప్పారు బ్రీఫ్గా. అయితే బోధనలో పుట్టి బోధ చేశారన్నమాట ఎంతమందికి.
So he is the chief technology officer. And అట్లాగే పర్ఫెక్ట్ టైంకి ఏది ఎప్పుడు అవసరం ఉందో అది అందించడానికి BSSL media chief advisor doctor Hanuman garu sir and Balakrishna sir and Anand sir and Laxman
నన్ను రైట్ అమ్మ హరే Krishna. Hare Krishna అమ్మ. హరే కృష్ణ. మీరు వాలంటీర్ ఇక్కడ కార్యక్రమానికి వచ్చారా?
వచ్చిన వాళ్ళు.
they are the guiding force.
వచ్చిన వాళ్ళకి ఓహో పాస్.
ఎందుకు చెప్తున్నాను అని అంటే ఏ పని ఒక పర్సన్ చేయలేడు.
ఓకే ఓకే నన్ను ఓ ట్యాగ్ ఉందా?
ఈ ఫింగర్స్ ఇది థంబ్గా కనిపిస్తుంది కానీ ఈ 5 వేళ్ళే
వెరీ గుడ్. ఇచ్చారు తల్లి.
ఓకే సార్.
ఒక హ్యాండ్ క్రియేట్
నాన్న
ఈసారి పిరమిడ్
చేస్తాయి.
తిరుపతి
అది ఒక
కట్టిస్తున్నారు.
దగ్గర.
ఎక్కడ? తిరుపతి దగ్గరే.
తిరుపతి మీది?
అవునండి,
అవును, ఎక్కడ కట్టిస్తారు చెప్పండి?
వేరే వేరే
30 కిలోమీటర్ రాయల చెరువు రోడ్డు.
రాయలసీమ తెలుసుగా,
PMC is a mouth piece, జ్ఞాన
అవును, అక్కడే మంది Govinda pyramid అని 54 50.
ఇప్పుడే
ప్రచార వాహనం.
ఇదే అండి.
ఇది చూసా.
అవునండి, మంది.
మనం ఏం చేయగలుగుతాం?
ఇదేనా మీరేనా మేడం? ఇది లోన్
అవును మేడం.
మన
మేడం గారు వచ్చారు, సార్ వచ్చారు, మేడం గారు.
అయిందా అవ్వలేదా?
ఇనాగ్రేషన్ అయిపోయింది 11th మొన్న బర్త్డే రోజు అయిపోయింది.
ఓహో, 10 రోజుల క్రితం.
మీరు ఎక్కడ ఉంటారు?
సార్ వాళ్ళు
తిరుపతిలోనే.
అవునా?
నా నెంబర్ అందులో ఉంది.
ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి కాంటాక్ట్ చేయండి మీరు ఎప్పుడైనా రా.
అవునులే, ఇస్కాన్. మా సిస్టర్ కూడా డివోటీ, ఇస్కాన్ డివోటీ. మన ఇస్కాన్ వాళ్ళు కూడా మొన్న 50 మంది వచ్చారు.
మీ ఉన్నాయా పాంప్లెట్స్? దాంట్లో పెడదాం.
ఆమె కూతురు మా అన్న కొడుకు ఇచ్చారు. ఆమె ఇస్కాన్ డివోటీ.
హరే కృష్ణ. నా నెంబర్ ఇక్కడ ఉంది.
తర్వాత కలుద్దాం.
హరే
అనంతపురం సార్, ఇస్కాన్ టెంపుల్ అనంతపురం.
చాలా ఉన్నాయి
అనంతపురమా?
ఇస్కాన్ టెంపుల్ పోతారు రమణా సార్,
తీసుకో.
రమణా ప్రభు.
ఆయన
నా నెంబర్
సార్ మీరు రాతి తిరిగినా ఉన్నాయి స్టాల్స్.
తిరుపతి నాన్న, తిరుపతి. జై శ్రీ రామ్.
ప్రశాంత చేస్తూ సార్.
హరే.
రిసెప్షన్ చూపిస్తాం. ఆ మేడం ఇన్వైట్ చేసేది రిసెప్షన్ అంటే ఎంట్రన్స్ ఇది ఇక్కడ నుంచి. అదే సంతోషం అంత లాంగ్ లాంగ్.
15 ఏళ్ళ నుంచి.
సార్ ఇక్కడ విరాళాలు అన్నదానాలు ఆ కౌంటర్ సార్ ప్రతిదీ లెక్కేసేస్తారు.
ఓ వెరీ గుడ్, అలాగే ఉండాలి.
ప్రతిదీ లెక్కేసి కంపల్సరీ బుక్ అందరూ రిసెప్షన్ అందరూ హౌస్ వైఫ్ అందరూ అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తో వాళ్ళు చేస్తా ఉంటారు అంతే. ఇది ఎంట్రన్స్ ఇక్కడ నుంచి.
అవునా? ఓకే.
అయితే వెహికల్స్ అలౌ చేయటం ఎక్కువ మంది అవుతారు. సైడ్ ఏమో pyramid stalls, different types of pyramid.
ఎక్కడ సార్? కృష్ణా జిల్లా, గుంటూరా? ఓ, ఎవరి దానికి ఇచ్చేయాలి సార్? ఎందుకు సార్? నాన్న, ఏం పేరు? తరుణ్. తొందరగా తీ. మరి దాని అర్థం అదే, నువ్వు దానికి లేట్ చేస్తావు, ఈ లోపల ఎవరో ఒకళ్ళు వస్తారు, మాకు లేట్ అయిపోతుంది. ఏం పేరు నాన్న?
ఈరోజు
ఇక్కడేనా?
వనపర్తి.
ఆలూరే.
మాది మా అంతా ఒకటే.
మావాడిది తెలుసా ముందే?
తెలుసు.
అమ్మ ఏమున్నా?
ఎమ్మిగనూరు గురు రాఘవేంద్ర మంత్రాలయం దగ్గర.
ఎమ్మిగనూరా? వచ్చినాం, ఆదోని వస్తాం నాయన.
అదే అందుకే కలిసి మీకు.
నాయన
ఇది
6:30, 6:30.
ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ pyramid sir, pyramid
ఇదేంటి చిత్రంగా ఉంది ఇలా?
చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
మనకి అలా తెలుసు, ఇలా నక్షత్రంలా ఉంది.
ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్
ఒకసారి లోపల రండి సార్.
ఆ,
మీరు ఒక శక్తిని ఒకసారి ఒక చోట కూర్చొని దాన్ని గ్రహిస్తే మీకు అర్థమవుతుంది.
TV channel.
ఇది మల్టీ డైమెన్షన్ కాపర్ పిరమిడ్ sir.
ఆ,
చెప్పులు తీసేయండి సార్, చెప్పు అక్కడే ఇప్పుడు పర్లేదు.
ఆ, ఆ.
ఒక 5 నిమిషాలు కూర్చుంటే దాని ఒక శక్తి.